హాయ్ అండి, అందరికీ నమస్తే. చాలా మంది కమెంట్స్లో మా హౌస్ చూపించమని, బాల్కనీ ఎక్కువ మంది అడిగారు, చూపించమని చెప్పారు. కానీ ఇంతకుముందు హోమ్ టూర్ చేసామండి ఒకసారి. చేసినప్పుడు ఏమైంది అని అంటే, క్యామ్తో తీయడం వల్ల, లైటింగ్ ఎక్కువ వేయడం వల్ల వైట్ హౌస్ ఫేడ్ అయిపోయి ఇంకా లైటింగ్ కనిపించి బ్లర్ అయిపోయింది. ఫర్నిచర్ అంతా ఏమీ ఎక్కువ కనిపించలేదు. అందుకని మళ్ళీ ఒకసారి మీకోసం చేస్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే, అప్పుడు నేను హోమ్ టూర్ చేసినప్పుడు my balcony was not designed. So అందుకని నేను ఇప్పుడు మళ్ళీ మీకు ఒకసారి ఏమైనా ఎవరికైనా యూజ్ అవుతుందేమో అనేసి చూపించబోతున్నాను. చూసేద్దాం రండి, రండి రండి, చూసేద్దాం రండి మా బాల్కనీ. ఈ చిన్న టేబుల్, ఈ 2 చైర్స్ సెటప్ నేను ఐకియాలో తీసుకున్నానండి. ఈ బాల్కనీ కోసమే తీసుకున్నాను ఐకియాలో. నెక్స్ట్ ఇది వాల్ పెయింటింగ్ అండి. మా వాసు వాళ్ళ బ్రదర్ అన్నమాట. పెయింటింగ్ సూపర్ వేస్తాడు. ఈ పెయింటింగ్, ఈ వాల్ అంతా వైట్ గా ఉందనేసి పెయింటింగ్ వేయించాము. నెక్స్ట్ పైన ఏమేం చేసామంటే, గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ లో మేము గ్రాస్ అంటించేసాము. కింద కూడా గోడకి గ్రాస్ అంటించేసాము. టోటల్ గా వాల్ కింద కూడా గ్రాస్ పెట్టుకున్నాం మేము. 50 mm అన్నమాట కింద గ్రాస్. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లైండ్స్. ఈ బ్లైండ్స్ గురించి చెప్పాలండి. ఇది ఏంటి అని అంటే, మేము ఎందుకు పెట్టించుకున్నాము అంటే, గ్రిల్స్ వేస్తే ఏమవుతుంది అంటే టోటల్ గా ప్యాక్ అయిపోయినట్టు అనిపిస్తుంది. మాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వ్యూ కోసం అనేసి మేము ఇది బ్లైండ్స్ పెట్టించుకున్నాం అనమాట. ఇలా వ్యూ కనిపిస్తుంది బయట. అవసరం లేదు అనుకున్నప్పుడు కిందకి దింపేస్తాం. రెయిన్ వస్తున్నప్పుడు, లేదంటే ఎక్కువ ఎండ ఉన్నప్పుడు, ఇలా అవసరం లేనప్పుడు, రెయిన్ పడుతున్నప్పుడు అండ్ ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు ఇది కిందకి దించేసుకుంటామండి మేము. ఈ వాల్కి వచ్చేసి అబ్స్ట్రాక్ట్ పెయింటింగ్ అండి. ఇది చూడ్డానికి ఇలా అనిపించవచ్చు, కానీ this is charming, super ఉంటది. కింద కూడా గ్రాస్ ఎలాగూ అక్కడ అంటించినట్టు గ్యాప్ లేకుండా గ్రాస్. ఇక్కడ కంప్రెసర్ ఎందుకు వచ్చిందంటే మా బెడ్రూమ్ లో, మాస్టర్ బెడ్రూమ్ లో కంప్రెసర్ ఇక్కడ వచ్చింది అనమాట. మొక్కలు నేను మన సమ్మర్ లో పెట్టానండి. ఈసారి ఎండలకి మొత్తం ఎండిపోయాయి, మళ్ళీ తీసుకురావాలి. మళ్ళీ ఇంకా ఇప్పుడు రైనీ సీజన్ కదా, మొక్కలు తీసుకొచ్చి పెడతాను. ఈ బాల్కనీ ఇంకొంచెం ఉంది, బట్ మీకు చూపించుదాం అనేసి ఇక్కడ అండి. నెక్స్ట్ వచ్చేసి పైన బట్టలు ఆరేసుకోవడానికి మేము ఇవి పెట్టించుకున్నాము రాడ్స్. ఇక్కడ బట్టలు ఆరేస్తాను.
మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలండి. అదేంటి అని అంటే, మేము బయట గ్రిల్ పెట్టించలేదు కదా, సేఫ్టీ కోసము ఇక్కడ పెట్టించాము. ఈ మా స్లైడర్ కి మేము ఇది గ్రిల్ పెట్టించుకున్నాం అనమాట. ఇది లాక్ వేసుకున్నామంటే నైట్ టైం ఎక్కడికైనా ఊరు వెళ్ళినప్పుడైనా సరే ఇలా లోపల నుంచి లాక్ వేసుకోవచ్చు అనమాట. సేఫ్టీ పరంగా ఇలా పెట్టించాము. ఇక్కడ గ్రిల్ లేకుండా మేము ఓన్లీ బ్లైండ్స్ పెట్టించుకున్నాం అనమాట. ఇదండి మా బాల్కనీ. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే, ఇందులో ఏమైనా మీకు యూజ్ అయితే మీరు ఉపయోగించుకుంటారని కోరుకుంటూ బాయ్ బాయ్, టాటా. నా వాయిస్ కొంచెం డిఫరెంట్గా వినిపిస్తుంది కదా మీకు, కోల్డ్ చేసిందండి. బయట వెదర్ బాగాలేదు, వైరల్ ఫీవర్స్ ఉన్నాయి, జలుబులు దగ్గులు ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి, హోమ్ రెమెడీస్ పాటించండి. Thank you.